రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు సాధారణమైనవి కావు. దేశ భవిష్యత్తును నిర్ణయించే ఎన్నికలు. స్వాతంత్రం తర్వాత మన దేశ అభివృద్ధికి, బడుగు వర్గాల సంక్షేమానికి, సామాజిక న్యాయానికి అండగా ఉన్నది మన రాజ్యాంగంలోని సమానత్వం, స్వేచ్ఛ, ప్రజాస్వామ్య హక్కులు, మత సామరస్యం వంటి అంశాలు. డాక్టర్ అంబేద్కర్ రూపొందించిన రాజ్యాంగ విలువలకు బీజేపీ, ఆర్ఎస్ఎస్ల భావజాలం వ్యతిరేకం. రెండు వేల ఇరవై నాలుగులో మోడీ మళ్లీ ప్రధాని అయితే కొత్త రాజ్యాంగాన్నే తెస్తామని బీజేపీ నాయకులు బహిరంగంగానే ప్రకటిస్తున్నారు. ఈ ప్రమాదాన్ని మనమంతా అర్థం చేసుకోవాలి. ఒకవైపు ప్రజలలో ముస్లింలు, క్రిస్టియన్లు, సిక్కులపై ద్వేషం పెంచడం, అదే సమయంలో బీజేపీ పాలిత రాష్ట్రాల్లో వారి ఇళ్లపైకి ప్రభుత్వమే బుల్డోజర్లు నడిపించడం, మణిపూర్లో చర్చిలు తగలబెట్టడం, పంజాబ్ రైతులను, సిక్కు ఆఫీసర్లను ఖలిస్తానీలుగా ముద్రవేసి కేసులు పెట్టడం, లవ్ జిహాద్ అడ్డుకునే పేరుతో అక్రమ చట్టాలు తేవటం, ఇవి మన దేశాన్నే అల్లకల్లోలం చేస్తున్నాయి. అత్యధిక మంది హిందువులు అన్ని మతాల ప్రజలతో సామరస్యంగా ఉండాలని కోరుకుంటున్నారు. కానీ బీజేపీ నాయకులు మాత్రం మత మైనార్టీలపై విషం చిమ్ముతూ సాధారణ ప్రజలలో ద్వేషాన్ని పెంచుతున్నారు. రెండు వేల పదమూడుతో పోల్చినప్పుడు గత పదేళ్ల బీజేపీ పాలనలో దళితులు, ఆదివాసీలపై నలభై ఎనిమిది శాతం నేరాలు పెరిగాయి. గొడ్డు మాంసంపై నిషేధం పేరుతో దళితులపై దాడులు పెరిగాయి. వారి జీవనోపాధిని దెబ్బతీశాయి. బీసీ, ఎస్సీ, ఎస్టీ కులాలు ఎదుర్కొంటున్న అసమానతలను గుర్తించడానికి కులగణనను కోరితే బీజేపీ అడ్డుకుంటోంది. వారి నాయకులు రిజర్వేషన్లనే వ్యతిరేకిస్తూ మాట్లాడుతున్నారు. ఆదివాసీల కోసం యూపీఏ తెచ్చిన అటవీ హక్కుల చట్టాన్ని నిర్లక్ష్యం చేస్తూ అడవులను మోడీ ప్రభుత్వం కార్పొరేట్లకు అప్పగిస్తోంది. బీజేపీ పాలిత రాష్ట్రాల్లో బిల్కిస్ బానోపై అత్యాచారం, దళిత మైనర్ బాలికలపై అత్యాచారాలు, ఒలింపిక్ విజేతలైన సాక్షి మాలిక్ వంటి మహిళా బాక్సర్లపై వేధింపులు మహిళల పట్ల బీజేపీ వైఖరిని బయటపెడుతున్నాయి. ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా మాట్లాడుతున్న సామాజిక కార్యకర్తలు, మేధావులు, జర్నలిస్టులపై ఊపా లాంటి అబద్ధపు కేసులు పెట్టడం ద్వారా మాట్లాడే స్వేచ్ఛను నిరంకుశంగా కాలరాస్తోంది. కోర్టులు ఈ కేసులు కొట్టేసేలోపు ప్రొఫెసర్ సాయిబాబా, జర్నలిస్ట్ కప్పన్ వంటి వారు ఏళ్ల తరబడి జైళ్లలో మగ్గిపోయారు. సిబిఐ, IT, ED, ఎన్నికల కమిషన్ వంటి రాజ్యాంగబద్ధ సంస్థలను బీజేపీ తమ పార్టీకి తొత్తులుగా మార్చుకుంది. ప్రభుత్వాన్ని నిలదీసే హక్కు ప్రజలకు లేకపోతే ఆ ప్రభుత్వం ప్రజలనే తినేస్తుంది. ఒకే దేశం, ఒకే నాయకుడు అని మోడీని నిలబెట్టడం మన దేశానికి అతిపెద్ద ప్రమాదం. తెలంగాణలో నిరంకుశ పాలకుడిని గద్దెదించినట్లే దేశంలో మోడీ నియంత పాలనను ప్రజలు తిరస్కరించాలి.